హర హర మహాదేవ. ఈరోజు మనం pashupatinath ఆలయం గురించి తెలుసుకుందాం. nepal కాఠ్మండులో ఉండే ఈ ఆలయం చాలా ప్రత్యేకమైనది. ఇక్కడుండే పశుపతి నాథేశ్వరుడు శివుడి రూపాల అన్నిటిలోని ఒక ప్రత్యేకమైన అవతారం అని స్కంద పురాణం ఇంకా nepal మహాత్మ్యం ప్రకారం. ఒకసారి శివుడు ఇంకా పార్వతి కైలాసం విడిచిపెట్టి కొన్ని రోజులు భూమి మీద సంచరించాలి అని అనుకోని nepal అడవుల్లో సంచరిస్తూ ఉంటారు. ఆ సమయంలో వాళ్ల చుట్టుపక్కల ఉన్న ప్రకృతిని చూసి మైమరిచిపోయి అక్కడే కొంతకాలం ఉండాలని నిర్ణయించుకుంటారు. దాంతో శివపార్వతులు ఇద్దరు రెండు జింకల రూపంలోకి మారి భాగమతి నదీ తీరంలో సంచరిస్తూ ఉంటారు. అయితే చాలా కాలం గడిచిపోయిన శివుడు కైలాసానికి తిరిగి రాలేదు అని దేవతలందరూ చాలా ఆందోళన పడతారు. ఒకవేళ దేవతలందరికీ ఏదైనా ప్రమాదం వస్తే అది పరిష్కరించడానికి శివుడు లేకపోతే ఎలా అని భయపడతారు. దాంతో దేవతలందరూ కలిపి ఎలాగైనా సరే శివుడిని కైలాసానికి తీసుకురావాలి అని నిర్ణయించుకుంటారు. అలా దేవతలు శివపార్వతులని వెతుక్కుంటూ ఈ భూమండలం అంతా తిరుగుతూ ఆఖరిగా nepalలో ఉండే ఈ భాగమతి నదీ తీరంకి వస్తారు. అక్కడ దేవతలకి ఒక దివ్యమైన వెలుగుతో ఉండే ఒక జింక కనిపిస్తుంది. దాంతో ఆ జింకని చూడగానే అంత దివ్యత్వం ఈ విశ్వంలో కేవలం శివుడికి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఆ జింక ఖచ్చితంగా శివుడే అయి ఉంటాడు అని భావించి దేవతలు ఆ జింక వెనక పడటం మొదలు పెడతారు. అయితే దేవతలు ఎందుకు వచ్చారో శివుడికి ముందే తెలుసు. దాంతో దేవతలకి దొరకకుండా తప్పించుకుందామని ఆ జింక దేవతల నుంచి దూరంగా పరిగెడుతూ ఉంటుంది. అయితే ఆ జింకని పట్టుకునే ప్రయత్నంలో దేవతలు ఆ జింక కొమ్ముని పట్టుకుంటారు. దాంతో వెంటనే ఆ జింక యొక్క కొమ్ము అక్కడే విరిగిపోయి నేల మీద పడిపోతుంది. వెంటనే జింక రూపంలో ఉన్న శివుడు తన యథారూపంలోకి మారి దేవతలతో, నేను కైలాసానికి తిరిగి వెళ్తున్నాను, మీరు కూడా మీ స్థానాలకి వెళ్ళిపోండి అని చెప్పి మాయమైపోతాడు. దాంతో దేవతలు కూడా తిరిగి వెళ్ళిపోతారు. కాని అక్కడ పడిన జింక కొమ్ములు ఒక స్వయంభూ లింగంగా మారింది. అలా చాలా కాలం గడిచిన తర్వాత నేపా అనే ఒక పశువుల కాపరి ఉండేవాడు. అతను తన ఆవులని మేత కోసం భాగమతి నదీ తీరానికి తీసుకువెళ్లేవాడు. అయితే ఒక రోజున ఆ నేపా దగ్గర ఉన్న ఆవుల గుంపులో ఒక ఆవు పేరు కైలీ. ఆ కైలీ పాలు ఇవ్వడం మానేస్తుంది. ఆ రోజు తర్వాత చాలా రోజులు కైలీ పాలు ఇవ్వకుండానే ఉంటుంది. దాంతో ఈ ఆవుకి ఏమైంది అని తెలుసుకోవాలనుకున్నాడు. మరుసటి రోజు ఆవులను మేపడానికి తీసుకువెళ్లినప్పుడు ఈ కైలీని గమనిస్తూ ఉన్నాడు. కొంతసేపటికి ఈ ఆవుల గుంపు నుంచి కైలీ విడిపోయి వేరే వైపు వెళ్లడాన్ని గమనించిన నేపా ఆ ఆవు వెనకాలే వెళ్లాడు. అలా కొంత దూరం వెళ్లిన తర్వాత కైలీ ఒక ప్రదేశాన్ని చేరుకుని అక్కడ తన పాలతో నేల మీద అభిషేకం చేయడం మొదలు పెడుతుంది. అది చూసి నేపా అక్కడ ఏముంది అని నేలని తవ్వడం మొదలు పెడతాడు.
అంతే, ఒక్కసారిగా నేపాకి కళ్ళు చెదిరిపోయినట్టుగా అక్కడ ఈ ముఖలింగం కనిపించింది. ఈ విషయం తెలుసుకుని అక్కడ ప్రజలందరూ ఆ లింగం దొరికిన ప్రదేశంలోనే ఆలయం కట్టారు. అదే ఇప్పటి పశుపతి నాదేశ్వర ఆలయం. ఆ స్వయంభు లింగాన్నే ముఖలింగం అంటారు. ఎందుకంటే ఆ లింగానికి నాలుగు వైపులా నాలుగు ముఖాలు ఉంటాయి. ఆ నాలుగు ముఖాలు శివుడి రూపాలకి ప్రతీక. ఆ నాలుగు ముఖాలే సద్యోజాత, తత్పురుష, వామదేవ, ఇంకా అఘోర. అయితే ఈ నాలుగు ముఖాలు కాకుండా ఒక ఐదవ ముఖం కూడా ఉంది. అయితే ఈ ఐదవ ముఖం కేవలం అఘోరాలకి ఇంకా తంత్ర సాధన చేసిన వాళ్ళకి మాత్రమే కనిపిస్తుంది అని చెప్తారు. ఈ ఆలయం ఎంత ప్రత్యేకమైంది అంటే 2015లో ఒక భయంకరమైన భూకంపం వచ్చి Nepalలో చాలా ప్రదేశాలు నేలమట్టం అయిపోయాయి. కానీ ఈ ఆలయం మాత్రం చిక్కు చెదరకుండా నిలబడే ఉన్నది. ఈ విషయం సైంటిస్టులకి అసలు అర్థం కాలేదంటే చూడండి ఎంత శక్తివంతమైన ప్రాంతం ఈ pashupatinath ఆలయం. ఈ ఆలయాలకి కేవలం హిందువులను మాత్రమే అనుమతిస్తారు. మీరు ఇప్పటి వరకు ఏ జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకున్నారో కామెంట్స్లో చెప్పండి. హరహర మహాదేవ, జై పశుపతినాథేశ్వర. ప్లీజ్ లైక్, షేర్. ఇలాంటి మరిన్ని కొత్త విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.